హాయ్ అండి, ఇవాళ మన గార్డెన్లో కొత్త మందారం చూపిస్తాను. వెరైటీ మందారం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఉంది ఈ మందారం. అయితే ఒక్క ఫ్లవరే వస్తూ ఉంది అంతకుముందు. ఇప్పుడైతే మనకి ఎక్కువ వచ్చింది అని నేను మళ్ళీ ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామని కోద్దాం అనుకుంటున్నా. చూద్దాము. ఇప్పుడు నేనైతే ఇక్కడ బిల్డింగ్ పైన మెట్ల లాంటి పక్కన ఇక్కడ మనం బట్టలు అవన్నీ ఆరేసుకోవడానికి వస్తారు అందరూ. అందుకని నేనేం చేశానంటే మెట్ల పక్కన ల్యాండ్ దగ్గర పెట్టి ఇలా ఇలా గేటు అరేంజ్ చేసుకున్నా. ఇట్లా కట్టేస్తాను, లోపలికి వెళ్ళి వాటర్ పోసేసి ఈ గేటు కట్టేస్తాను. అందుకని అది పిల్లలు అట్లా వెళ్ళకుండా సేఫ్టీ కానీ పెట్టుకున్నాను నేను. చూడండి, ఈసారి ఎక్కువ వచ్చినాయి. ఇది రేక మందారం అని ఇచ్చారు నాకు నర్సరీ వాళ్ళు. అయితే ఇవి ఇక్కడ రేక వచ్చింది, కానీ ఇది ఉంది కదా పైన, దీనికి మళ్ళీ ముద్ద మందారం రెండులాగా అనిపిస్తుంది. నేను అనుకోకుండా తెచ్చాను కాబట్టి నాకు చాలా నచ్చింది ఇది. ఇక ఈ ఫ్లవర్స్ అన్నీ ఉంటే వేస్ట్ అయిపోతాయి కదా, కింద పడిపోతాయి సాయంత్రానికి వడిలిపోయి. నేనైతే ఇప్పుడు కోసి కవర్లో పెడదాము, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపు దేవుడికి పెట్టడానికి ఉపయోగపడతాయి అనుకుంటున్నా. మరి ఉంటావో ఉండవో తెలవదు, ఉంటే మళ్ళీ మనం ఇంకోసారి ట్రై చేద్దాం. వేరే మందారాలు అయితే, రెక్క మందారాలు అయితే ఇంతకుముందు అలాగే పెట్టేదాన్ని, ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి ప్లాస్టిక్ బాక్స్లో వేసి పెట్టేదాన్ని. రెండో రోజు ఉండేవి వాడకుండా. ఇప్పుడు ఇవి చూడలేదుగా, ఇదే ఫస్ట్ టైము. అయితే మనకి ఎప్పుడు ఒకటొకటే వస్తుంది, ఈసారి చాలా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. ఐదారు పూలు, ఆరు పూలు వచ్చినాయి. ఇవి అయితే నేను కోద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో. అంత మొక్క బాగుంది, ఇలా ఉంచితే అందంగానే ఉంది, కానీ ఉపయోగించుకోవాలి కదా మనం తోటలోవి, దేవుడికి పెట్టాలి కదా, అందుకని కోసేస్తున్నా ఇప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో. మొక్క పెద్దదైంది కదా, అందుకని ఎక్కువ ఫ్లవర్స్ వస్తున్నాయి. నేనైతే మొన్న వారం క్రితం అరటిపళ్ళు పెట్టాను ఈ మొక్కకి, 2-3 ముగ్గిపోయినాయి. నెక్స్ట్ వారానికే మనకి ఫ్లవర్స్ ఎక్కువ స్టార్ట్ అయిపోయినాయి. అయ్యో మొక్కలు కూడా వచ్చేసింది. చూడండి ఎలా ఉన్నాయో. బాగున్నాయా ఫ్రెండ్స్? చూడండి, ఇలాంటి మందారం ఉంటే మీరు కూడా నర్సరీలో తెచ్చుకోండి. రేక మందారం ఉన్నాయి మన దగ్గర 4-5 రకాలు, కానీ ఇది వెరైటీగా ఉంది కదా. చూడండి.